మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
పెంచిన ఛార్జీలు వెంటనే, పెంచిన ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీ
భీమ్రావ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
విద్యుత్ బిల్లులపై వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్వహించిన పోరుబాటులో పాల్గొన్న ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని విద్యుత్ కార్యాలయం ఎదుట ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రం రెడ్డి తమ పార్టీ నేతలు కార్యకర్తలతో కలిసి నిరసన ధర్నా నిర్వహించారు. విద్యుత్ ఛార్జీల భారంపై పోరాడేందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు మేరకు పోరుబాట అనే నినాదంతో ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రం రెడ్డి ఆత్మకూరులో తమ పార్టీ నేతలు కార్యకర్తలతో కలిసి నిరసన తెలిపారు. మొదట పట్టణంలోని బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి ర్యాలీగా పట్టణంలోని bus stand, B S R centre, police station centre మీదుగా విద్యుత్ కార్యాలయం వద్దకు చేరుకుని కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, పెరిగిన ఛార్జీలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అంటూ కార్యాలయం ఎదుట నినాదాలు చేశారు. నిరసన తెలిపిన అనంతరం విద్యుత్ శాఖ కార్యాలయ సిబ్బందికి తమ వినతి పత్రం అందించారు. తమ డిమాండ్లను వారికి తెలియపరిచారు. అనంతరం మేకపాటి విక్రం రెడ్డి మాట్లాడుతూ విద్యుత్ శాఖలో ప్రభుత్వం విధి విధానాలు ప్రజలపై భారం మోపే విధంగా ఉన్నాయని, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో విద్యుత్ ఛార్జీలు పెంచారంటూ తాము ప్రభుత్వంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని పదే పదే చెప్పిన చంద్రబాబు నాయుడు నాలుగు నెలలు తిరక్కముందే రెండుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని అన్నారు. తమ ఐదేళ్ల పదవీ కాలంలో ఇలా విద్యుత్ బిల్లులను పెంచుతూ ప్రజలపై పెనుభారం మోపే దిశగా ప్రభుత్వం సిద్ధమవుతుందని విక్రమ్ రెడ్డి తెలిపారు. ప్రజలకు భారంగా మారిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చాలని, లేకుంటే తాము మరింతగా ఉద్యమం చేస్తామని తెలిపారు. ఈ నిరసన ర్యాలీ నిరసనలో ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
పెంచిన ఛార్జీలు వెంటనే, పెంచిన ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే.
నాయకులు కానీ ప్రజలందరికీ హామీ ఇచ్చారు, కరెంటు ఛార్జీలు పెంచము అని, వీలైతే తగ్గిస్తాము అన్నారు. అట్లాంటిది మొదటి సంవత్సరంలోనే దాదాపు ఆరు నెలలు కూడా కాలేదు, పదిహేను వేల కోట్లు భారం వేశారు. ఈ విధంగా నడిస్తే ఐదు సంవత్సరాల్లో దాదాపు లక్ష కోట్లు భారం అయిపోతుంది. లక్ష కోట్లు భారం ప్రజల మీద అయిపోతున్నారు విద్యుత్ ఛార్జీలు అని చెప్పేసి. ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏం చెప్పారు? ప్రభుత్వం దాదాపు పది లక్షల కోట్లు అప్పు చేసేస్తున్నారు, అందుకు స్టేట్ శ్రీలంక అయిపోతుంది, అదేవిధంగా ఈ ప్రభుత్వం వల్ల అందరు ప్రజలు నష్టపోయారని చెప్పారు. దాంతోపాటు మళ్ళీ సూపర్ సిక్స్ అని చెప్పి అనౌన్స్ చేశారు. సూపర్ సిక్స్ దాదాపు సంవత్సరానికి లక్ష ముప్పై వేల కోట్లు అవసరం ఉంటుందని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మీ విలేకరులు కూడా అడిగారు, కొన్ని సందర్భాల్లో మన చంద్రబాబు గారిని అడిగారు, మీరు ఈ విధంగా అప్పులు పాలైపోయి ఉన్నాము కదా, ఇంకా లక్ష కోట్లు భారం వేయాలంటున్నారు, అది ఏ విధంగా తీసుకొస్తారు అన్నారు. అప్పుడు చంద్రబాబు గారు అయితే నాకు సంపాదన సృష్టి బాగొచ్చు, ఈ సంపాదన ఏ విధంగా తీసుకురావాలనేది రాష్ట్రానికి చెప్పారు. అంటే ఈరోజు ప్రజల మీద పదిహేను వేల కోట్లు భారం వేయడం అది సంపాదన, మిగతా స్కీమ్స్ అమ్మఒడి మిగతా ఏమేమి పెట్టారు అవన్నీ ఆఫ్ చేయడం సంపాదన అని ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాము. ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం అమరావతిలో పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచన తప్ప ఇంకేం లేదు. మేము క్యాపిటల్లో కట్టాలి, ఖర్చు పెట్టాలని ఒప్పుకుంటున్నాం. కానీ మీరేం చెప్పారు ఎన్నికల టైంలో? ఏం చెప్పారంటే ఒక్క రూపాయి భారం లేకుండా అమరావతిని కడతాము అని చెప్పారు. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తారు.